డిపార్ట్మెంట్ కానీ ఏ విధంగా వాళ్ళు వివరించిండ్రో చాలా స్పష్టంగా ఈ ఫిగర్స్ వస్తున్నాయి. నెక్స్ట్, అదేవిధంగా మీరు ఎప్పుడు చూసినా brs పార్టీ పెద్దలు ఏమంటారంటే అసలు కృష్ణా కృష్ణా బేసిన్ ప్రాజెక్ట్స్ గతంలో కాంగ్రెస్లో నిర్లక్ష్యానికి గురైనాయి, ఇప్పుడు నిర్లక్ష్యానికి గురైనాయి అంటున్నారు. మేము ఈ అంకెలతో ఒకటి చెప్తున్నాం. ఏ రోజైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయినరో ఆ రోజు కేవలం ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టుంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో Kalwakurthy lift irrigation scheme, Bhima lift irrigation scheme, Nettempadu lift irrigation scheme, Koil Sagar lift irrigation schemes ఇవన్నీ కూడా పూర్తయి ఈ అన్నిటికీ ఉన్న ఇరిగేషన్ పొటెన్షియల్ ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు లక్షల ఎకరాలను మనం చేస్తాం. Eight point six five lakh acres. కేవలం ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టుంటే అది మీరు ఎందుకు ఆలోచన చేయాలంటే మళ్ళీ ఫిగర్స్ కంపేర్ చెప్తున్నా, one point eight three lakh crores ఖర్చు పెట్టిండ్రు, లక్ష ఎనభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదేళ్లలో. లక్ష ఎనభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు ఈ కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ మీద నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి వాళ్ళ అధికారులు వచ్చిన డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఖర్చు పెట్టుంటే ఈ ప్రాజెక్టులు పూర్తయి ఎనిమిది లక్షల అరవై ఐదు వేల ఎకరాలకి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నీళ్ళు అంది అందేవనే విషయం నేను మనం చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు, మనం ఉన్నప్పుడు ఏం చేస్తున్నాం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులో మాకు రెండు వందల తొంభై టీఎం తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయి, ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు టీఎంసీ ఇవ్వండి అంటే ముప్పై నాలుగు పర్సెంట్ కృష్ణానదీ జలాల్లో మనకు, అరవై ఆరు పర్సెంట్ వాళ్లకు అని ఒక సంవత్సరం కాదు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రాసి రెండు వేల ఇరవైలో ఏం రాసిందంటే ఇక కృష్ణా వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ తీర్పు వచ్చే వరకు, supreme court judge justice Brijesh tribunal తీర్పు ఇచ్చే వరకు తెలంగాణకి రెండు వందల తొంభై టీఎం తొంభై తొమ్మిది టీఎంసీలే, ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ అని చెప్పి శాశ్వతంగా రాసి తెలంగాణకి మరణశాసనం జమానా చేస్తాను. వాళ్ళు రెండు వందల తొంభై తొమ్మిది టీ టీఎంసీలు అడిగితే మేము అధికారంలో వచ్చిన తర్వాత నేను స్వయాన ట్రిబ్యునల్ ముందు అప్పేర్ అయ్యి తెలంగాణకి ఆ ఎనిమిది వందల పదకొండులో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు కేటాయించాలని చెప్పి ఇప్పుడు వాదిస్తున్నాము, వాదనలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా కృష్ణా డైవర్షన్ నుంచి పోలవరం నుంచి ఏదైతే గోదావరి నది జలాలు కృష్ణ ప్రకాశం బ్యారేజ్ డైవర్ట్ అయినాయో ఆ నలభై ఐదు పర్సెంట్ టీఎంసీలు కూడా మనకి ఇవ్వాలంటున్నాం. మరో నలభై మూడు టీఎంసీలు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద, అదేవిధంగా మరో వన్ ట్వంటీ టీఎంసీలు యావరేజ్ డిపెండబిలిటీ మీద. అంటే మొత్తం ఇప్పుడు ఈ కృష్ణా నదీ జలాలు ఈ జస్టిస్ బ్రిజేష్ ట్రిబ్యునల్ వెయ్యి యాభై టీఎంసీలు ఆంధ్ర తెలంగాణ మధ్యలో డివైడ్ చేయాలి. బహుశా ఆరెనిమిది నెలల్లో తీర్పు రావచ్చు. తెలంగాణ తరఫున మేము గట్టిగా వాదించి ఏడు వందల అరవై మూడు టీఎంసీలు ఇవ్వాలి, అంటే seventy three percent of Krishna వాటర్కి ఇవ్వాలి. దీనికి సైంటిఫిక్గా, లాజికల్గా, రాషనల్గా ఆర్గ్యుమెంట్స్ పెట్టి జస్టిస్ బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు మేము మరి వాదిస్తున్న విషయం మనం చేస్తాను. ఇదే ఫిగర్ చూడండి. ఓకే.